అనంతపురం జిల్లా గుంతకల్ నియోజకవర్గం గుత్తిలోని సేవాగఢ్లో బంజారాల ఆరాధ్య దైవమైన శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ 286వ జయంతి ఉత్సవాలు వైభవపేతంగా ప్రారంభమయ్యాయి. సేవాలాల్ మహారాజ్తో పాటు శ్రీ జగదాంబ అమ్మవారికి వివిధ రకాల పుష్పాలతో పాటు సుగంధ ద్రవ్యాలతో అభిషేకాలు నిర్వహించారు. అనంతరం స్వామివారికి ప్రత్యేక అలంకరణలు చేపట్టి కైంకర్యాలు నిర్వహించారు. ఈ ఉత్సవాలకు కేంద్ర మంత్రి సంజయ్ రాథోడ్తో పాటు ఏపీ రాష్ట్ర ఆరోగ్య వైద్యశాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్, హంపి పీఠాధిపతి విరూపాక్షస్వామి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. వీరికి శ్రీ సంత్ సేవాలాల్ ట్రస్ట్ నిర్వాహకులు పూర్ణకుంభంతో ఘన స్వాగతం పలికి స్వామివారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ 3 రోజుల పాటే జరిగే జయంతి ఉత్సవాల్లో ఇతర రాష్ట్రాల నుంచి లక్షలాదిగా భక్తులు పాల్గొన్నారు. దేశవ్యాప్తంగా ఎంతో ప్రసిద్ధిగాంచిన బంజారాల ఆరాధ్య దైవం శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి ఉత్సవాలు మొదటిసారిగా ప్రభుత్వం నిర్వహిస్తుందని మంత్రి సత్యకుమార్ తెలిపారు. రాబోయే రోజుల్లో శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ ఉత్సవాలు మరింత వైభవపేతంగా నిర్వహించేందుకు ప్రత్యేక బడ్జెట్ను కేటాయిస్తామని కూడా తెలిపారు.